బాల్య వివాహాలు నిరోధించడానికి టోల్ ఫ్రీ నంబర్ని సంప్రదించాలన్న సీనియర్ సివిల్ జడ్జ్ శాలిని సూచించారు.
పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పేద మహిళలు, పిల్లలు, ఎస్సీ, ఎస్టీలు, కార్మికులకు ఉచిత న్యాయ సహాయం కోసం బాల్య వివాహాలు నిరోధించడానికి టోల్ ఫ్రీ నెంబర్ 15100కి సంప్రదించాలని సీనియర్ సివిల్ జడ్జ్, జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ జిల్లా కార్యదర్శి శాలిని శాకెల్లి సూచించారు. మహబూబాబాద్ జిల్లా కోర్టులో జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ ఆధ్వర్యంలో 15100 టోల్ ఫ్రీ పోస్టర్లను principal junior civil judge Swathi Murari, అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ కృష్ణా తేజులతో కలిసి శాలిని శాకెల్లి ఆవిష్కరించారు. అనంతరం ఆటోలపై అతికించారు. ఈ సందర్భంగా శాలిని శాకెల్లి మాట్లాడుతూ మహబూబాబాద్లో బాల్య వివాహాలు ఆపడానికి 15100కి కాల్ చేయాలని, చట్టపరమైన మీ హక్కులను సాధించుకోవడానికి జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ అండగా ఉంటుందని, ప్రతి ఆటో కార్మికుడు ఈ సమాచారాన్ని పోస్టర్ల ద్వారా అందరికీ తెలియపరచాలని సూచించారు. అందరూ ఉచిత న్యాయ సేవ పొందాలని తెలిపారు. కార్యక్రమంలో న్యాయవాదులు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
చైల్డ్ మ్యారేజెస్ ఏమన్నా ఉంటే అవి ఇన్ఫార్మ్ చేయడానికి మనం టోల్ ఫ్రీ నంబర్ని కూడా వీటికి నంబర్ని కూడా మనం యాడ్ చేసాము ఆ పోస్టర్లో. 15100, 15100. ఎక్కడైనా చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి అని మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే ఈ టోల్ ఫ్రీ నంబర్కి చేసి కంప్లైంట్ చేయండి. This is also a part of awareness program. ఇక్కడ దగ్గర దగ్గర 40 to 50 ఆటోస్కి మనం ఇవాళ స్టిక్కరింగ్ చేశాము. ఈ ఆటోస్ అన్నీ కూడా will be part of DLSA awareness program. Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.